హాయ్ ఫ్రెండ్స్, మేము ఈరోజు కూడా అనుకోకుండా స్టార్ట్ అయిపోయాము. ఒక చిన్న జాతర పోతున్నాం, ఎల్లమ్మ జాతర. ఇక్కడే దగ్గరలోనే వెళ్తున్నాం. ఎలా ఉంటుందో జాతర కూడా చూపిస్తాను, తప్పకుండా ఫుల్ వీడియో చూడండి, సరేనా? ఇప్పుడైతే స్టార్ట్ అవుతున్నాం.
మేమైతే జాతరకి స్టార్ట్ అయిపోయాం. జాతర వచ్చేసి సోమవారమే ఉంది, అదే పున్నం రోజు కదా, అప్పుడైతే జాతర మంచిగా చేస్తారు. మా హస్బెండ్ అనుకోకుండా ఫ్రెండ్కి కాల్ చేస్తే వాళ్ళు ఈరోజు జాతర ఉంది అని చెప్పారు. అందుకే మేము కూడా సడన్గా స్టార్ట్ అయిపోయాం, అనుకోకుండా స్టార్ట్ అయిపోయామని చెప్పాను కదా. ఈ సైడ్ అయితే ఎగ్జిబిషన్ ఐటమ్స్ అన్నీ ఉన్నాయి. అదే కార్లో తిరగడం, ట్రైన్లో తిరగడం, చిన్నగా ఒక తొట్టి మాదిరి అయితే, అంటే ఒక స్విమ్మింగ్ పూల్ మాదిరి అయితే ఉంది అది. చిన్న స్విమ్మింగ్ పూల్ మాదిరి, దాంట్లో పడవల కూర్చొని పిల్లలు అయితే ఆడుకునేది అనమాట. నాని స్వీటీ చూడగానే చాలా హ్యాపీ అయిపోయారు. ఇప్పుడే వెళ్ళాలన్నారు. పూజ అయిపోయిన తర్వాత వచ్చి మళ్ళీ మనమైతే ఏదో ఒకటి ఆడదామని చెప్పేసి మేమైతే దేవస్థానంలోకి ఎంట్రీ ఇచ్చేసాం. మా హస్బెండ్ అయితే పూజ సామాన్ అయితే తీసుకొచ్చేసారు. లోపలికైతే వెళ్ళిపోతున్నాం. చూడండి ఇలా ఉంటుంది. మేమైతే చాలాసార్లు అయితే ఇటుకు వస్తూ ఉంటాం దేవస్థానంకి పూజ చేసుకొని పోయేదానికి. మా ఇల్లెలుపు దేవుడు ఎల్లమ్మ తల్లే కదా. వచ్చిన ప్రతిసారి ఏదో ఒకటైతే చేంజ్ అవుతుందన్నమాట. దేవస్థానం వరకు అయితే మంచిగా రెడీ చేస్తున్నారు. నానికి పుట్టిన వెంట్రుకలు అయితే ఇక్కడే ఇచ్చాము, స్వీటీకి కూడా ఇక్కడే ఇచ్చామన్నమాట. గుడి అయితే అప్పటికి ఇప్పటికి చాలా చేంజ్ అయిపోయింది. చాలా చాలా అంటే కొత్తగా రెడీ చేసేస్తున్నారు. ఇక్కడ రాగానే కాళ్ళు చేతులు కడుక్కొని మళ్ళీ తర్వాత గుడి లోపలికైతే వెళ్ళేది. నిజంగా వచ్చిన ప్రతిసారి ఏదో ఒకటి కొత్తగా కనిపిస్తుంది అనమాట. మేము ఫస్ట్ టైం మా మ్యారేజ్ అయిన కొత్తలో వచ్చాము. అప్పటికి ఇప్పటికైతే చాలా చేంజ్ అయిపోయింది. నానికి గుండె చేపించినప్పుడైతే ఇక్కడే వచ్చి యాటను కొట్టి అమ్మవారికి కమ్ములు, ముక్కుపుల్ల, సీర రేకి అవన్నీ పెట్టి ఇక్కడే భోజనాలన్నీ చేసి మంచిగా ఫ్యామిలీ మెంబర్స్ ఇంకా కొంతమందికి అయితే మనకి తెలిసిన వాళ్ళకి చెప్పి చేసి తిని మంచిగా మళ్ళీ సాయంత్రం వెళ్ళామన్నమాట. ఇక్కడ అమ్మవారి దగ్గర స్తంభం అయితే ఉంది. ఇక్కడ కాయ కొట్టి కర్పూరం అంటించి గడ్డి తిప్పిన తర్వాత మళ్ళీ లోపలికైతే ఎంట్రీ ఇస్తామన్నమాట. కాయ కొట్ ఒకే ఏటికే పగిలిపోయింది కాయ కూడా అయితే. నాకు మంచిగా హ్యాపీగా అనిపించింది. చాలా చాలా అయితే సత్యం ఉంది అమ్మవారిలో. చాలా చాలా దూరం నుంచి కూడా వచ్చి అమ్మవారికి అయితే ఇక్కడ పూజ చేస్తూ ఉంటారనమాట. మేము కూడా మాకి ఒక ట్వంటీ కిలోమీటర్స్ అయితే ఉంటుంది. అంత దూరం నుంచి అయితే ఇక్కడ ఇక్కడే వస్తామన్నమాట. మా ఏరియాలో ఎల్లమ్మ దేవస్థానం అంటే ఇక్కడ ఒక్క చోటే ఉంది.
ఈ సైడ్ అంతా ఇంకా మాను రచ్చ అంటారు కదా కూర్చునేదానికి అందరూ. ఆ సైడ్ మాను రచ్చ అంతా ఉండేదంతా పీకేస్తున్నారు, అంతా రెడీ చేస్తున్నారు. మంచిగా ఉంది ఇప్పుడైతే చూసేదానికి. మేము పున్నం రోజు వచ్చింటే ఇంకా మంచిగా ఉండేది జాతర అయితే, అప్పుడే బాగుంటుందన్నమాట. నెక్స్ట్ ఇయర్కి అయితే పున్నం రోజు వచ్చేదానికే మేము ట్రై చేస్తాము. మా హస్బెండ్ కూడా ఇక్కడైతే పూజ చేసి ముక్కుంటున్నారు అమ్మవారికి అయితే. ఇక్కడైతే ఒక్కరోజు రెండు రోజులకి అయిపోదు జాతర అయితే, నాలుగు దినాలు ఐదు దినాలు అట్లా ఉంటుందన్నమాట. చాలా మంది కూడా వస్తారు. పక్కన పల్లెలందరూ కూడా అమ్మవారికి అయితే దీపం మోస్తారనమాట. ఇక్కడ కడపమానికి ముక్కున్న తర్వాత మేమైతే లోపలికి అడుగు పెడుతున్నాం. ఇక్కడనే కాదు అలా ముక్కునేది, నేను వీడియో తీసినా తీయకపోయినా ప్రతి దేవస్థానం పైన కూడా ఫస్ట్ కడపమానికి దండం పెట్టుకునేసిన తర్వాత నేనైతే లోపలికి ఎంట్రీ ఇస్తాను. అమ్మవారికి పూలు అలంకరించినది మాత్రం సఖతగా ఉంది, నిజంగా చాలా చాలా బాగా నచ్చింది. ఇంకా కొంతసేపు అక్కడే ఉందామో చూద్దామో అనిపించింది అమ్మవారిని, అంత చక్కగా ఉందన్నమాట.
అనుకోకుండా వ్లాగ్ స్టార్ట్ చేశాను, అనుకోకుండా వచ్చేసాం జాతరకి. ఫుల్ వీడియో చూసి ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
ఇంకోటి ఇద్దరు ఎక్కడ
ఇదే లక్ష ముప్పై వేలు, లక్ష ముప్పై వేలు మా.
యాది కావాలా? ఇది కావాలా? యాభై రూపాయలు ఎక్కడ
ఎక్కేకా యాభై రూపాయలు.
అదే అంటే అదంటే
ఇల్లే కనవల్ల సరిగ్గా.
ఎండ కదా, ఎండ నీడకరా, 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 నీడకరా.
ఎక్కడ దిగరా.
ఏం కాదులే, ఏం కాదు బా. ఎక్కువ ఎక్కువ మళ్ళీ ఎక్కువ ఇంకొకసారి రా పో.
ఉన్నారు పోండి పది నిమిషాలు యాభై రూపాయలు పోండి, ఏం పర్వాలేదు.
పా పా ఉన్నారు బా. ఎక్క ఎక్క
ఆ పక్కరు ఏ పక్కరు రండా.
ఆడే ఉండు నాని, ఆడే ఉండు, ఆడే ఉండు.
పాప నువ్వు ఇద్దరు ఒకేసారి వస్తున్నాండ.
ఆ పక్క ఏ పక్క రాండి.
తీసుకోరా. ఆడికి సా, ఆడి అడుగుసా,
కూర్చోండి.
ఏడ ఏడ
నువ్వు అడుగుసా సీటే కుసా
బట్టల కిందికి వేసుకో, ఈట వస్తుంది.
సీటే కుసా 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 కుసా.
కింది కిందికి వేసుకో.
స్వీటీ అయితే ఇక్కడ చాలా భయపడింది, ఫస్ట్ టైం కదా, ఎక్కేదానికి చాలా భయపడింది, వచ్చేదానికి చాలా భయపడింది. ఆ పిల్లలు ఇద్దరు ఉన్నారు కదా, వాళ్ళైతే దొబ్బుతున్నారు స్వీటీని అయితే.
పో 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 అని దొబ్బుతున్నారు వాళ్ళైతే. ఇక్కడ చాలా వెరైటీస్ ఉన్నాయి కదా, మీకు ఏది నచ్చితే దాంట్లోనే ఆడండి అన్నాం. స్వీట్ అయితే ఇదే కావాలనింది. నాన్న అయితే ఇది వద్దు మమ్మీ వేరేది ఆడదాం నాకు భయం అన్నాడు. నాన్న అయితే చాలా ఇష్టంగా ఆడాడు. స్వీటీ అయితే స్వీటీ ముఖం మీరే చూడండి ఎలా పెట్టిందో ఫేస్ అయితే. ఇక్కడ నాకైతే ఏం తీసుకోవాలో ఆలోచనే రాలేదు. అది కాకుండా ఇక్కడ వంద రూపాయలు ఉండేది టూ హండ్రెడ్ చెప్పేస్తున్నారు అనమాట, డబల్ రేటు. ఇంకా అది కాకుండా ఈ మంత్లో అయితే మనకి
ఏం తీసుకున్నారా?
ఏం తీసుకున్నారా?
తిరుపతి ప్లానింగ్ కూడా ఉంది కదా. నానిని స్వీటీని అడిగినా కూడా మాకు ఏమీ వద్దులే మమ్మీ అనేసి వచ్చేసారు. మా వీడియో మీకు నచ్చినట్లయితే ఫుల్ వీడియో చూసారా, ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.